పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదన. హల్లెలూయా. ఎంతటి గొప్ప మాట అండి. What a blessing it is. ఎవరైతే యేసుని దేవుని కుమారుడుగా స్వీకరించగలడో he owns the keys of the heaven. పరలోకపు యొక్క తాళపు చెవులు సంపాదించుకున్నాడు పేతురు. ఓ మాట చెప్తాను, గమనించండి. మనం మన ఇంటి తాళాలు ఎవరికి ఇస్తామా? జోసెఫ్ మాట అంటే నమ్మకమైన వాళ్ళకి. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు అని. మరి ఇంకెవరికి ఇద్దాం? ఓ వాచ్మెన్ పెట్టుకుందాం సార్, సెక్యూరిటీని పెట్టుకుందాం, వాడు నమ్మకమైన వాడు కాబట్టి వాడికి ఇస్తాం. మళ్ళీ అదే మాట వర్తిస్తుంది. ఏ మనుషుడు కూడా సెక్యూరిటీలే ఇల్లు ఖాళీ చేసుకుని వెళ్ళిన రోజులు ఉన్నాయి కదా. తెలుగులో ఒక సామెత కూడా ఉంది, కంచె ఏం చేస్తుందంటమ్మా? చేన్ని మేసేస్తుందంట. కంచె అంటే కంచెలోనికి ఏది రాకుండాలాగన కంచె వేసి, అంటే చేనులోనికి ఏది రాకుండాలాగన కంచె వేసి జాగ్రత్త పరిస్తే ఈ చేనే కంచెను, అంటే ఈ కంచె చేను మేసేస్తుందంట. మాటలు అర్థం కావటం లేదు నాకు. ఈ చేన్ని కంచె మేసేస్తుంది అంటే నమ్మకము లేదు. పరిస్థితులు తారుమారుగా ఉంటున్నాయి లోకంలో. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, తాళం చెవులు ఎవరికి ఇస్తారు నాయనా? ఎవరికి ఇస్తాం? ఏం చెప్పినా జోసెఫ్ చెప్పిన మాటకి పాస్టర్ గారు కొట్టేశాడు కాబట్టి ఇంకేం చెప్తామండి అని అన్నారు. ఎవరో చెప్పారమ్మా ఏంటి? పిల్లలకి ఇస్తాం. ఎందుకంటే వాడు దీనంతటికీ వారసుడు. ఇంటి తాళం పిల్లల చేతికి ఇచ్చామనుకోండి, వాడు జాగ్రత్తగా చూసుకుంటాడు. ఎందుకంటే ఆ యొక్క ఇంటికి వాడే వారసుడు కాబట్టి నా యొక్క స్వాస్థ్యాన్ని నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటాడు కదా. అలాగుననే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఈ పేతురును దేవుడు తన కుమారునిగా స్వీకరించి పరలోకపు యొక్క తాళపు చెవులు తన చేతికిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. నమ్మకం ఎక్కడ ఏంటండి? యేసుక్రీస్తు ప్రభుల వారికి పేతురు మీద నమ్మకం కుదిరింది.
నమ్మకం కుదిరింది. హల్లెలూయా. దేవుని సంఘాలను కూడా, దేవుని మందిరాలను కూడా దేవుడు అందరి చేతికి ఇచ్చేయడండి. ఎవరైతే నమ్మకమైన వ్యక్తిగా ఆయనకు కనబడతాడో వారినే దేవుని యొక్క సంఘాన్ని నడిపించుటకు దేవుని సంఘం యొక్క బాధ్యతలను అప్పగిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని సంఘమా, పేతురు మంచి నమ్మకమైన వాడు కాబట్టి పరలోకపు యొక్క తాళపు చెవులను సంపాదించుకోగలిగాడు. తాళం మన చేతిలో ఉందనుకోండి, తలుపు తట్టాలమ్మా. తాళం మన చేతిలో ఉందనుకోండి, తలుపు తట్టాలనా? ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళచ్చు. ఎందుకంటే తాళం మన చేతిలో ఉంది. హల్లెలూయా. నా గొర్రెలు నా స్వరము వినును, అవి లోపలికి వస్తుంటాయి, బయటకి వెళుతూ ఉంటాయి. ఆయన గొర్రెలుగా నమ్మకమైన వారుగా ఉంటే ఆ పరలోకపు యొక్క స్వాస్థ్యమును, ఆ యొక్క భద్రతను దేవుడు తన బిడ్డల ఎడల ఇచ్చేవాడుగా ఉన్నాడని మనము గమనించాలి. నాలుగవది చదువుతా అక్కడే 19వ వచనం. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఇదెంతటి గొప్ప భాగ్యమో! నువ్వు దేన్నైతే బంధిస్తావో అది పరలోకమందు కూడా బంధించబడను. నీవు దేన్నైతే విడుదల చేస్తావో అది పరలోకమందు కూడా విడుదల కలుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటున్నాడు. ఎస్, యేసుక్రీస్తు ప్రభుల వారిని, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోక రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు ఒక్కళ్ళే మిగిలిపోయారు. శిష్యులు ఒక్కళ్ళే మిగిలిపోయారు. ఆ వారిలో కూడా ఒకడు ఉరిపెట్టుకొని చనిపోయాడు. 11 మంది అయ్యారు. ఇంకా కొందరిని చేర్చుకోవాలనుకున్నారు. తర్వాత ఒకరిని చేర్చుకోవటం జరిగింది. ఆ రాత్రి వేళ వారు మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చి వారందరినీ అభిషేకించిన తరువాత లోకంలోనికి వెళుతూ ఉంటున్నారు ఈ శిష్యులందరూ కూడా. లోకంలోనికి ఆ శిష్యులందరూ కూడా వెళుతూ ఉంటే జరిగినటువంటి కార్యాలు జాగ్రత్తగా మనము గమనించినట్లయితే, ఆదివారమున దేవాలయమునకు వెళుతూ ఉంటున్నాడు పేతురు, యోహాన్లు వీళ్ళందరూ వెళుతూ ఉంటున్నప్పుడు ఆ యొక్క ద్వారబంధము దగ్గర, అంటే తలుపు దగ్గర, ఆ మెట్ల దగ్గర కొంతమంది కూర్చొని ఉంటున్నారు. వారిలో ఒకరికి ఏం లేదండి, కాళ్ళు లేవు. వారి దగ్గర నుండి, అనగా ఈ శిష్యుల దగ్గర నుండి వారికి ఏమైనా దొరుకునేమో అన్నటువంటి ఆశతో యేసు ప్రభులు అంటే ఈ యొక్క శిష్యుల వైపు చూస్తూ ఉంటున్నారు. ఈ యొక్క గుడ్డి అక్కడ భిక్షమెత్తుకునేవారు.
వెంటనే పేతురు అంటున్నాడు, నా దగ్గర వెండి బంగారులు లేవు, కానీ ఇదిగో మా వైపు చూడు ఒకసారి, మా దగ్గర వెండి బంగారు లేవు, కానీ మాకు కలిగినదే నీకిచ్చుచున్నాము. ఏంటి కలిగినదే? యేసు నామమున నీవు లేచి నడువుము. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యాన్ని చేయగలిగాడండి. మొట్టమొదటి అద్భుతం ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? పరలోకపు యొక్క తాళపు చెవి నీ దగ్గర ఉన్నది. నీవు దేనినైతే ఇక్కడ బంధిస్తావో అది పరలోక రాజ్యములో బంధించబడును. దేన్నైతే నీవు ఇక్కడ విప్పుతావో, విడుదల చేస్తావో అది పరలోక రాజ్యములో జరుగును. హల్లెలూయా. ఈ యొక్క అధికారాన్ని కలిగాడు. ఈ అధికారాన్ని కలిగాడు. అక్కడ నిలువబడి ఆ యొక్క వ్యక్తితో అంటున్నాడు, నువ్వు లేచి నడువమని చెప్పి. వెంటనే వాడు లేచి గంతులు వేశాడు. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతం చేయగలిగాడండి. పుట్టుకతో కుంటివాడు, పుట్టుకతో కుంటివాడు ఇప్పుడు గంతులు వేయసాగాడు. ఒక్క మాటతో. ఫిజియోథెరపీ కావాలి నీకు, లేకపోతే సర్జరీస్ కావాలి, ఎంఆర్ఐలు చేయాలి, ఇంకా ఏంటన్నా ఎంఆర్ఐకి బదులు ఇంకోటి ఏదో ఉంది కదా, సిటీ స్కాన్ చేయాలి. నో, యేసు నామములో నీవు లేచి నాకు కలిగింది అది. ఆ పరలోకపు యొక్క తాళం ఇచ్చినటువంటి ఆ యేసు నామములో నీవు లేచి నడువమంటే లేచి నడవసాగాడు, గంతులు వేశాడు. ఏంటో తెలుసా? యేసులో ఆయనకున్నటువంటి నమ్మకం. నీవు యేసుని నమ్మగలిగినట్లయితే పేతురులాగా నీవు కూడా అద్భుత కార్యాలు చేయగలవు. పేతురులాగా అద్భుత కార్యాలు చేయగలవు. ఆ మరుసటి రోజు వెళ్ళి రెండవ అధ్యాయం మీరు చదవండి, రెండవ అధ్యాయం మూడవ అధ్యాయం చదవండి. ఒక ప్రసంగం చేశాడు పేతురు. ఓ ప్రసంగం చేస్తే ఏమైందమ్మా? ఎంతమంది ప్రభువుని నమ్ముకున్నారు? 3000 మంది ప్రభువుని నమ్ముకున్నారు. ఒక్క ప్రసంగం, the only one message. ఆ యొక్క ఒక్క వాక్యం వలన, ఒక్క వాక్యాన్ని బోధించటం వలన ఎంతమంది దేవుని నమ్ముకున్నారండి? 3000 మంది దేవుని నమ్ముకున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలుగా జీవించుచున్నటువంటి మనం ఒకసారి ఆలోచించుకుందాం. దేవుని యొక్క సంఘముగా, దేవుని యొక్క ప్రజలుగా జీవించుచున్నటువంటి మనం పేతురు వలె జీవించుట నాకు సాధ్యమా? నేను కూడా ఓ పేతురు వలె మార్చబడగలనా అన్న ప్రశ్న వేసుకుందా. ఎస్, నమ్ముట నీ వలనైతే చేయువానికి సమస్తమును కూడా సాధ్యమే. నీవు యేసుని పేతురు వలె నమ్ముకోగలిగినట్లయితే దేవుడు నిన్ను కూడా అట్టి రీతిలో ఆశీర్వదించేవాడై ఉంటున్నాడు. అట్టి రీతిలో ఆశీర్వదించేవాడై ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క